నెల్లూరు జిల్లా కలువాయిలో శ్రీ వివేకానంద స్కూల్ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై అవగాహన ర్యాలీ నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ముందుగా స్కూల్ నుండి బస్టాండ్ వరకు ర్యాలీకి వెళ్లి అక్కడ మనోహరంగా ఏర్పాటు చేశారు. రోడ్డు భద్రతపై తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను విద్యార్థులు నృత్యాల రూపంలో చేయడం ఆకర్షించబడ్డాయి. ఈ అవగాహన కార్యక్రమంలో school correspondent Sridhar Reddy, A S I Ramanaiah, R I Sudheer Babu, V R O Ravi మరియు స్కూల్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. రోడ్డు భద్రతపై ప్రజల్లో చైతన్యం కలిగించేందుకే విద్యార్థులు చేసిన ఈ ప్రయత్నం ప్రశంసనీయమని గ్రామస్తులు, అధికారులు అభిప్రాయపడ్డారు.
స్వాగతం పలుకుదాం, ప్రమాదాలకు స్వస్తి పలుకుదాం. చెట్లు నాటిస్తే కాలుష్య నివారణ, చెట్లు నాటిస్తే కాలుష్య నివారణ. రోడ్డు భద్రత.
పోలే.
Stay safe, stay alert. Road భద్రతను పాటిద్దాం. పనిలో చేసే తప్పు ఎవరి ముప్పు? పాటిద్దాం, పాటిద్దాం, రోడ్డు భద్రతను పాటిద్దాం. చేసే తప్పు. పాటిద్దాం, పాటిద్దాం, రోడ్డు భద్రతను పాటిద్దాం, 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 రోడ్డు భద్రతను పాటిద్దాం. ప్రజలందరూ తెలుసుకోవాలని, అలాగే రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని అవగాహన కల్పించడం కోసం శ్రీ వివేకానంద హై స్కూల్ కలువాయి స్కూల్ పిల్లలందరూ ఈ ప్రోగ్రామ్ ని చేయడం జరుగుతుంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన కలువాయి ప్రజలందరికీ మరొకసారి.
Hello everyone, good morning. I am studying. My name is Revanth Varan. I am studying fourth class. My my school name is Sri Vivekananda.
ఈరోజు కలువాయిలోని శ్రీ వివేకానంద హై స్కూల్ తరఫున రోడ్డు భద్రతా నియమాల గురించి మేము ఒక డ్రైవ్ చేయదలుచుకొని ప్రతి ఒక్కరిని రోడ్డు నియమ నిబంధనలు పాటించే విధంగా మోటివేట్ చేయాలనుకుని మేము ప్రయత్నంతో ఈ యొక్క ప్రయత్నాన్ని కొనసాగించినాం. ఓకే, ఈ సమావేశానికి మా ఆర్ఐ గారు, మా ఎస్ఐ గారు వీళ్ళందరూ హాజరు కావడం మాకెంతో స్ఫూర్తిదాయకము, సంతోషదాయకంగా ఉందని తెలియజేసుకుంటున్నాం.